నిప్పై పాతకతూల శైలమడచున్ నీ నామమున్ మానవుల్ తప్పందవ్వుల విన్ననంత భుజాదర్భోద్ధత క్లేశముల్ తప్పున్ దారుణ ముక్తులౌదురని శాస్త్రంబుల్ మహాపండితులు చెప్పంగా తమకింక శంకలుండవలెన శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తీశ్వర, నీ పేరు స్మరిస్తేనే కొండల వంటి పాపాలు పోతాయని, యముని వల్ల కలుగు నరకబాధలు తప్పుతాయని వేదశాస్త్రాలు పండితులు చెప్తుంటే ఈ మానవులకు ఇంకా అనుమానాలు ఎందుకు? నీ పేరును స్మరించుటకు సిద్ధపడరెందుకు? ఆలున్ బిడ్డలు తల్లిదండ్రులు ధనం పంచు మహాబంధనం బేలా నా మెడగట్టిన ఆడవిక నిన్నే వేళ చింతింతు నిర్మూలం అయిన మనంబులో నెగడు దుర్మోహాబ్దిలో గృంకి ఈ శీలామాల భుజింతనెట్లుడు పెదో శ్రీకాళహస్తీశ్వర. ఈశ్వర, భార్యాపుత్రులు తల్లిదండ్రులు ధనములు అనే పాశాలను నా మెడకు చుట్టావు. ఈ వ్యామోహంలో పడి నిన్ను నేనెట్లా స్మరించగలను? ఈ భరింపరాని దుఃఖం ఎలా పోగొడతావో శంకరా, నీ దయ. నీతో యుద్ధము చేయనోప గవితా నిర్మాణ శక్తి నిన్ను ప్రీతింజేయగలేను. నీ కొరకు తండ్రిని చంపగా జాల నా చేతన్ రోకట నిన్ను మెత్త వెరుతున్. చీకాకు నా భక్తి ఏ రీతి నాకిక నిన్ను చూడగలుగున్ శ్రీకాళహస్తీశ్వర. అర్జునులాగా నీతో యుద్ధం చేయలేను, కవిత్వం చెప్పి నిన్ను సంతోషపరచను లేను, శివభక్తుల వలె తండ్రిని చంపలేను, శివభక్తురాల్లా నిన్ను రోకలితో మొత్తలేను. నా భక్తి నాకు అడ్డమై నీ దయను పొందనీయకుండా చేస్తోంది. నిన్ను చూసే అవకాశం ఇంకా నాకు ఎలా కలుగుతుంది? దివిజక్ష్మారుహ ధేనురత్న ఘనభూతిన్ ప్రస్ఫురద్రత్న సానువు నీ విల్లు నిధీశ్వరుండు సకుడర్నో రాశి కన్యా విభుండు విశేషార్చకుడింక నీకన ఘనుండన్ గల్గునే నీవు చూచి విచారింపవు లేమినెవ్వడుడు పున్ శ్రీకాళహస్తీశ్వర. కల్పవృక్షము, కామధేనువు, చింతామణి మొదలైన ఐశ్వర్యప్రదములైన వస్తువులతో నిండినున్న బంగారు పర్వతము నీకు విల్లు. నవనిధులకు నాయకుడైన కుబేరుడు నీకు ప్రియమిత్రుడు, లక్ష్మీపతి అయిన నారాయణుడు నీకు పరమ భక్తుడు. ఇన్ని ఉన్నా నీకంటే గొప్పవాడెవ్వడు? వీరిలో ఏ ఒక్కరితో అయినా చెప్పి దరిద్రమును పోగొట్టుగల సామర్థ్యము నీకున్నది. అయినా ఆ పని చెయ్యవు. నిన్ను మర్చిపోతానని భయమా? నా మీద నీ అనుగ్రహ దారిద్ర్యాన్ని పోగొట్టేవాడు నీవే తప్ప ఇంకెవరున్నారు? స్వామి ద్రోహము చేసి వేరొకని కొల్వన్ బోతినో కాక నేనీ మాటలు వినకొల్ల నుండి తినో నిన్నే దిక్కుగా చూడనో ఏమి ఇట్టి వృధాపరాధినకు నన్ను ఈ దుఃఖ వారాసి వీచి మధ్యంబున ముంచి ఉంపదగున శ్రీకాళహస్తీశ్వర.
ఈశ్వర, నిన్ను కాదని స్వామిద్రోహము చేసి మరొక దేవుని సేవించానా? పోని నీవు చెప్పిన వేదవాక్యములపై నమ్మకం లేక నిరాదరణ చేసిన ఆస్తికుణ్ణయ్యానా? నిన్నే దిక్కుగా భావించలేదా? ఏ తప్పు చేయని నన్ను ఈ సంసార దుఃఖ సముద్రంలో ముంచి చూసి వినోదించడం నీకు న్యాయమా? నన్ను ఉద్ధరించడం నీ కర్తవ్యం కాదా?